ఇచ్చింది.
కూలగడ్డానికి కారణం ఏంటి? యాక్చువల్ అందరు రిజిస్ట్రేషన్ ఉన్నాయని అంటున్నారు, నల్ల బిల్లు కరెంట్ బిల్లు అన్నీ ఉన్నాయంటున్నారు కదా.
మరి ఏ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా ఇక్కడ లేదు ఇది అంతా. ఇప్పుడు ఈయన రేవంత్ రెడ్డి కూడా చెప్పింది ఏంది, ఫస్ట్ గెలిచే ముందర చెప్పింది ఏంది, మేము
అన్ఎక్స్పెక్టెడ్లీ అది కూలగొట్టడానికి కారణం ఏంటి?
ఇక్కడ ఎవరైతే ఇల్లు కట్టుకొని నివసిస్తున్నారో చట్టానికి లోబడి ఏదైతే గవర్నమెంట్ పాలసీ ఏదైతే ఉందో దాని ప్రకారం ఇల్లు కట్టుకున్నాడు.
పేద ప్రజలకు అండగా నిలబడే ఏకైక ప్రభుత్వం మాదని చెప్పేసి ఆమె ప్రజాపాలన అని చెప్పేసి పెద్ద గొప్పలుగా చెప్తున్నారు. మరి ప్రజాపాలన ఎక్కడ ఉంది?
ఎవడు కబ్జా చేయలే, కబ్జా చేసినా కూలగొట్టు.
ఇంతమంది పేద ప్రజల ఉసురు పోసుకుంటున్న ఈ రాక్షస పాలన మీరు ఒకసారి ఆత్మ విమర్శన చేసుకోవాలి.
మళ్ళీ కూడా మేము అడుగుతున్నాం స్ట్రేట్ ఫార్వర్డ్గా, మీరు గత 25-30 సంవత్సరాల కింద, 50 సంవత్సరాల కింద గవర్నమెంట్ ఏదైనా ఉండనియండి, మున్సిపల్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు, సబ్ రిజిస్టర్ రిజిస్ట్రేషన్ చేసిండ్రు, నల్లా వాళ్ళు వాటర్ వర్క్స్ వాళ్ళు వాటర్ నల్లా కలెక్షన్ ఇచ్చారు, కరెంట్ వాళ్ళు కరెంట్ ఇచ్చారు, తర్వాత రోడ్లు వేసారు, దాని తర్వాత డ్రైనేజీలు, ఇవన్నీ ప్రక్రియలో భాగంగా జరిగినాయి.
రోడ్డు మీద వేయడమే ఆయన ముఖ్య ఉద్దేశం ఏంటంటే రోడ్డు మీద వేయడమే. ఏంటంటే ఇక్కడ చూస్తా ఉంటే ఒక్కొక్క ఆడమనిషి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయే పరిస్థితులు అయిపోయింది. ఒక్కొక్కరికి మాకు ఆత్మహత్యలు చేసుకునే శరణ్యం మిగిలింది, అంతే తప్ప వేరే అవకాశం లేకుండా పోయింది. మీరు చాలా ఈ విషయాన్ని మేము చాలా మేము ఆందోళన చేస్తాం, ఎక్కడికైనా వెళ్తాం మేము.
ఎవ్వరు కూడా కబ్జా చేయలేదు. ఇది కేవలం రేవంత్ రెడ్డి ట్యాక్స్ లాగా కనబడతా ఉంది. రేవంత్ రెడ్డి గారు కావాలని చెప్పి పెట్టుబడిదారులకి భూమి అంతా కూడా పేదవాళ్ళ దగ్గర నుంచి గుంజుకొని కనీస నష్టపరిహారం వీళ్ళకి ఇవ్వకుండా కావాలని చెప్పి పెత్తందారులకు కట్టబెట్టి మనం చూస్తూ ఉన్నాం.
గత 30 సంవత్సరాల నుంచి ఇక్కడ నివసిస్తా ఉన్నాం. గత 30 సంవత్సరాల నుంచి భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు, కానీ ఏ రోజు కూడా మా ఇంటికి నీళ్లు తాకిన దాఖలాలు లేవు.
ఇంగ్లాండ్ కంపెనీలకు, పాకిస్తాన్ కంపెనీలకు, ఇతర ఇతర కంపెనీలకు కట్టబెట్టి మూసీ సుందరీకరణ పేరుతోన రేవంత్ రెడ్డి అతిపెద్ద స్కామ్కు చేస్తున్నాడు, అతిపెద్ద స్కామ్కు దిగజారుతున్నాడు అని చెప్పి తెట్టతెల్లమైతా ఉంది.
ఎందుకంటే మేము లోటత్తు ప్రాంతంలో అని చెప్పేసి చాలా మంది చెప్తా ఉంటారు, కానీ ఇక్కడ రామంతాపూర్ ఏరియా మాత్రం ఏ రోజు కూడా ఒక్క ఇల్లు కూడా నీళ్లు తాకిన చరిత్ర లేదు. 30 సంవత్సరాల నుంచి చెప్తున్నాం. చిన్న భారీ వర్షాలు వచ్చినాయి 30 సంవత్సరాల నుంచి.
నువ్వు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే మూసీ సుందరీకరణ చేయదలుచుకుంటే మూసీలో కావాల్సినంత ప్లేస్ ఉంది, చేసుకోవచ్చు, దానిలో అనుమానం లేదు.
అంతేగాని మీరు ఈ పెత్తందారులకి కట్టబెట్టే ప్రయత్నంలో పేదవాళ్ళను మీరు చంపి చంపాలనే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మాత్రం సహించబోము.
పేదవాళ్ళు ఎవరు కూడా మూసీ సుందరీకరణకు వ్యతిరేకం కాదు.
దేనికైనా దిగజారుతాం, ఎక్కడికైనా పోతాం. మీరు ఈ విషయంలో మేము ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం మేము ఈ ప్రభుత్వం పేరు చెప్పేసి.
వాసన వస్తుంది, దుర్గంధం వాసన ఉంది, మూసీ సుందరీకరణ చేయాలి. తాగలీలు చేస్తా అంటున్నావు, సంతోషం, చేయాలి.
మరి గమనించాలి ఈ ప్రభుత్వం.
పక్కపంటి రోడ్ వేస్తా అంటున్నావు, వేయాలి. మంచిగా చేస్తా అంటున్నావు, చేయాలి. కానీ మీరు పేద ప్రజల ఇళ్లను గుంజుకొని పక్కా రిజిస్ట్రేషన్లు, పక్కా పట్టాలు ఏదైతే నామ్స్ ప్రకారం గవర్నమెంట్కు లోబడి చట్టం ప్రకారం కట్టుకున్న ఇళ్లను ఈరోజు గుంజుకొని నువ్వు ఏదైతే నవాబు కాలం కంటే ఎక్కువ దౌర్జన్యం చేస్తున్నావు, ప్రజాపాలన ముసుగులోన నువ్వు పేద ప్రజలను ఇబ్బంది పెట్టి నడ్డి విడిచేటువంటి ప్రయత్నం చేస్తున్నావు.
ఈ అధికారులు ఏం చెప్పడం లేదు, వాళ్ళు దొంగల్లాగా వస్తున్నారు, ఏదో రాసుకుంటున్నారు, ఏదో మార్కింగ్ పెట్టిపోతా ఉన్నారు. కనీసం ప్రజలకు ఏది కూడా వివరంగా చెప్పడం లేదు. అందరినీ భయభ్రాంతులను చేసేసి ఒక్కరికి కూడా ఏ ఒక్కరు కూడా చిన్న పిల్లలు, చిన్న తల్లిదండ్రులు, ముసలి వాళ్ళు అంతా భయం భయంగా రాత్రి మీద పొక్కలు పెట్టుకుంటూ బతుకుతా ఉన్నారు.
పేదవాడు 5 రూపాయలు, 10 రూపాయలు, 100, 200 కూడబెట్టుకొని అట్లా వాళ్ళ జీవిత కాలంలో మనిషి ఒకసారి ఇల్లు కొనగలుగుతాడు, 100 సార్లు 1000 సార్లు కొనగలుగుతాడు.
మరి గవర్నమెంట్ ఇక అందరూ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా ఖండించాల్సిందిగా కోరుతున్నాం.
వాళ్ళ జీవిత కాలంలో కష్టపడి ఇల్లు కొనుక్కొని కాయా కష్టం చేసి కట్టుకుంటే ఈరోజు వాళ్ళ ఇల్లు గుంజుకొని వాళ్ళ నోట్లలో మట్టి కొట్టి వాళ్ళ నడ్డి విరగొడతానని చెప్పి చూస్తా ఉన్నావు రేవంత్ రెడ్డి గారు.
ఆరు కాంక్షల పరిస్థితి ఏమైపోయిందంటే వాళ్ళే వాళ్ళే
ఖబర్దార్, మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాము.
ఇప్పుడు పేద ప్రజలు చూస్తా ఉన్నారు కదా, ఎన్ని గ్యారెంటీలు అమలు చేస్తున్నారు మీరు, ఎన్ని గ్యారెంటీలు ప్రజలకు ఇస్తా ఉన్నారు?
పేదవాడు కన్నీళ్లు పెట్టిన ప్రభుత్వం ఎప్పుడు నిలబడాల, ఇంతవరకు చరిత్రలో లేదు. కానీ నీ ప్రభుత్వం కూడా నిలబడబోదు, నిలబడది అని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాను.
ఒక బస్సు ఒకటి తప్పితే ఆ బస్సు కూడా లొల్లి పంచాయతీ పెట్టుకుంటేనే లొల్లి కాబట్టి ఆ ఆధార్ వాళ్ళు కొట్టుకోవడానికి మాత్రమే ఒక బస్సు తప్ప వేరే ఏ గ్యారెంటీలు కూడా ఉపయోగపడలేదు, ఎవరికి రాలేదు కూడా.
మీరు పెత్తందారులకు ఎవరి జాగాన్ని కట్టబెడతావు? ఇప్పుడు బఫర్ జోన్ అంటున్నావు, FTL అంటున్నావు, ఇవి అంటున్నావు, ఇంతకుముందు లేవా? ఉన్నాక ఎందుకు కట్టనిచ్చారు మొదలు? ఎందుకు పర్మిషన్లు ఇచ్చారు? ఫస్ట్ అది చెప్పుర్రి.
మీరు ఏదో ఒక ప్రచారం బడా బాబులకు మీరు ఈ జాగ్రత్తలు కట్టబెట్టాలనే ఆలోచనతో మీ ప్రభుత్వం ఉన్నారు.
పర్మిషన్లు ఇచ్చినా ఇంక్లూడ్ చేయండి, వాడిని సస్పెండ్ చేయండి, వాడిని ఫైన్ వేయండి. ఆ కాలంలో ఎవరైతే మున్సిపల్ మంత్రి ఉన్నాడో లేకపోతే చీఫ్ మినిస్టర్ ఉన్నాడో ఆ కాలంలో 30 ఏళ్ల కింద అయితే మీరే ఉన్నారు కదా, మీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కదా.
పేద ప్రజలు కూడా
ఆ కాలంలో ఎవరు సీఎం ఉన్నాడు వాని లోపలే జైలు మొదలు. తర్వాత మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఎవడున్నాడు వాడిని ఏంటి లోపల, సబ్ రిజిస్టర్ ఎవరున్నాడు వాడిని ఏంటి లోపల, తర్వాత ఈ అధికారులను వేయండి లోపల. వేసిన తర్వాత అప్పుడు పేదవాని దగ్గర రండి. ఇప్పుడు నేను ఒక ల్యాండ్ కొన్నా అండి, లీగల్గా కరెక్ట్ ఉందంటే నా అడ్వకేట్కి ఇచ్చి లీగల్ ఒపీనియన్ తీసుకుంటా. ఆ ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్ ఉన్నాయంటే కొంటనా కొననా? కొన్నాం. అదే రకంగా ఉన్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ.
లోన్లు ఇచ్చిర్రు, అన్ని ఎవ్రీథింగ్ ఉన్న వాళ్ళు ఇవాళ వచ్చి నువ్వు ఎఫ్టీఏలు ఇవన్నీ బఫర్ జోన్లను డిక్లేర్ నీ ఇష్టానుసారం డిక్లేర్ చేసి ఇలా కూలగొడతా అంటే నీ అయ్యే జాగీరారాబాయ్ అని అడుగుతున్నాం. రేవంత్ రెడ్డి ఇది ఏమాత్రం మంచిది కాదు. ప్రజాక్షేత్రంలో మీరు ప్రజాపాలన పేరుతో మీరు గవర్నమెంట్లోకి వచ్చారు. ప్రజలకు న్యాయం చేసే దిశగా ఆలోచించండి, పేదవాడికి అండగా ఉండే దిశగా ఆలోచించండి. మీరు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను అమలు చేయండి. అంతే తప్పితే మీరు 6 గ్యారంటీలను అమలు చేయకుండా శాతగాక అమలు చేసే శాత కాకుండా మూసీ పేరు మీద పడి ఒకటి చెప్తున్నారు, మూసీ బడ్జెట్ ఒకసారి 50,000 కోట్లు అంటున్నారు, ఒకసారి 1,00,000 కోట్లు అంటున్నారు, ఇప్పుడు ఏకంగా 1.5 లక్షల కోట్లు అంటున్నారు. కేవలం ఇదంతా కూడా మూసీ పేరుతోని రేవంత్ రెడ్డి పూర్తిగా అన్యాయం చేసి పేద ప్రజల నోట్లలో మట్టి కొట్టి ఆయన లక్షలాది కోట్ల రూపాయలు సంపాదించుకోవడానికి తప్పితే ఇది పేద ప్రజల పట్ల ప్రేమ ఉన్నటువంటి ప్రాజెక్ట్ కాదని చెప్పి చెప్తా ఉన్నాం. నిజంగా ప్రేమ ఉంటే నువ్వు చెయ్యి, కాదంటే మూసీ సుందరానికి చేయి మంచిదే కదా, మంచినీళ్ళు చేయి మంచిదే కదా, ట్యాంక్ బండ్ ఎంత దుర్గంధం వాసన వస్తుంది చెయ్యి, ఇది చెయ్యి. అది చేయకుండా ఈ భూమి అంతా గుంజుకొని పెద్ద గరబెడతాడు. ఎవరైనా నీ అయ్యే జాగిరా? ఏందిరా పోయి భూమి అంతా నీ అయ్యే జాగిరా, నీ అయ్యే భూమి ఇది? మేం పేదవాళ్ళం, అందరం రూపాయి రూపాయి కట్టేసి కొనుక్కున్నాం.
ఇప్పుడు అన్నీ లీగల్గా ఉన్నాయి కదా, ఇప్పుడు ఏమైనా కోర్టుకు అప్రోచ్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
100% కోర్టుకు అప్రూవ్ అవుతాము. మేము లీగల్గా పోయే ప్రసక్తి, మేము లీగల్గా ఏం చేయాలన్నా చేస్తాము. 100% పేదలకు అన్యాయం చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదు. రేవంత్ రెడ్డి
ఇప్పుడు ప్రజల తరపున మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
మేము ప్రజల తరఫున ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము, మీరు నిజంగా ఇవి తీసుకోదలుచుకుంటే ఏ ప్రాతిపదికన వాళ్ళకి న్యాయం చేస్తారు? ఇంతవరకు డిక్లరేషన్ లేదు, చెప్పట్లేదు. మీరు అంటున్నారు ఎంతసేపట్లకి 16,000 బెడ్రూమ్లు ఇస్తాము, 20,000 బెడ్రూమ్లు ఇస్తాము అంటున్నారు. ఎందుకు బెడ్రూమ్లు ఇస్తారు భయ్, నాకు అర్థం కాదు. వీళ్ళు రూపాయి రూపాయికి కూడబెట్టి పైసలు పెట్టి కొనుక్కున్న ల్యాండ్లు ఇవి, కబ్జా చేసినా కాదు. మూసిలో పోయి కబ్జా చేసిండు అనుకో ఎవడో ఒకడు, అప్పుడు ఏం బీకిరు, తప్పు మీదే ఫస్ట్. అయినా కానీ వాడు చేసిండు ఏదో లేక వానికి డబల్ బెడ్రూమ్ ఇస్తాను, ఒక మంచిగా ఉంది, ఒకడు మా దృక్పథంతో ఇచ్చినామంటే అర్థం ఉంది. వీడు పైసలు పెట్టి కొనుక్కొని అన్ని రకాల పర్మిషన్లకు లోబడి ఇల్లు కట్టుకుంటే నువ్వు డబల్ బెడ్రూమ్ ఇస్తా అంటే ఏ ప్రాతిపదికన ఇస్తావు భయ్? ఒక 200 కావాలని ఉంటాడు, ఒకడు 300 కావాలంటాడు, 500 కావాలంటాడు, 1000 కావాలంటాడు, రకరకాల వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏ ప్రాతిపదికన ఇస్తావు? కనీసం నష్టపరిహారం డిక్లేర్ చేయ వాళ్ళకు, రిజిస్టర్ పక్కా ఉన్న వాళ్ళకు. నువ్వు ఏమి చేయకుండా అందరూ డబుల్ బెడ్రూమ్లు ఇచ్చి వెళ్ళకూడదు అంటే నీ అయ్యే జాగిరా భయ్? ఏమన్నా నీ అయ్యేదా భూమి ఏమనేది? నువ్వు సంపాదించి పెట్టినావా, నువ్వు కొనిపెట్టినావా? పక్కా రిజిస్టర్లు చేసుకున్న వారికి నువ్వు ఎట్లా చేస్తావు భయ్? ఎట్టి పరిస్థితుల్లో ప్రజాక్షేత్రంలో రాజరిక పోకడ, రాజరిక పాలన ఎప్పుడు నిలవదు. ప్రజాక్షేత్రంలో ప్రజల అభిప్రాయం మేరకే గవర్నమెంట్ నడుచుకోవాలి తప్పితే మీరు ఒంటరి పోకడ పోయి నేనే రాజు నేనే మంత్రి అని ఉంటే నీ భర్తం బట్టి నీ బట్టలు విడిచే రోజులు దగ్గరనే ఉన్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మీ పేరండి?
నా పేరు నరసింహారెడ్డి అండి. నేను ఈ కాలనీలో ఉంటా, ఈ కాలనీ వాసిని.